పార్లమెంటరీ నియమ నిబంధనలు పాటించాలని ఎన్డీఏ ఎంపీలకు ప్రధాని నరేంద్ర మోదీ దిశానిర్దేశం చేశారు. సీనియర్ సభ్యుల నుంచి ఉత్తమ విధానాలను, మంచి భాషను నేర్చుకోవాలని సూచించారు. పార్లమెంటు సమావేశానికి ముందు జరిగిన ఎన్డీఏ పార్లమెంటరీ పార్టీ సమావేశంలో పాల్గొన్న మోదీ కాంగ్రెసేతర నాయకుడు మూడోసారి ప్రధాని కావడంతో ప్రతిపక్షం కలత చెందుతోందని అన్నారు. తమ నియోజకవర్గాలకు సంబంధించిన అంశాలను సమర్థవంతంగా సభలో ప్రస్తావించాలని మోదీ సూచించినట్లు సమావేశం తర్వాత పార్లమెంటరీ వ్యవహారాల మంత్రి కిరణ్ రిజిజు చెప్పారు. ఎంపీలంతా పార్లమెంటు సమావేశాలకు రోజు హాజరు కావాలని మోదీ కోరినట్లు తెలిపారు. ఎన్డీఏ సమావేశంలో రాహుల్ ప్రసంగం ప్రస్తావనకు వచ్చిందని అడగ్గా లేదని రిజిజు చెప్పారు. అయితే దేశ ప్రధాని సందేశం అందరికీ వర్తిస్తుందని వివరించారు. ఎన్డీఏ సమావేశంలో కూటమి నేతలు ప్రధాని మోదీని సన్మానించినట్లు రిజిజు తెలిపారు. ఏదైనా అంశంపై మీడియాతో మాట్లాడే ముందు దాని గురించి బాగా అధ్యయనం చేయాలని ప్రధాని ఎంపీలకు సూచించినట్లు సమాచారం. నియోజకవర్గాల్లో అందుబాటులో ఉంటూ ఓటేసిన ప్రజలకు కృతజ్ఞతలు తెలపాలని ఆయన చెప్పారని తెలిసింది. ఎంపీలంతా ప్రధానుల మ్యూజియాన్ని సందర్శించి అక్కడ ఉన్న ప్రధానులందరి జీవితాలకు సంబంధించిన పత్రాలను చూడాలని కోరినట్లు సమాచారం.